ముందుగా మీడియా సోదరులకి, అదేవిధంగా మా నాయకులందరికీ కూడా ఇంత సమయం వేచి ఉన్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు. రావటం లేట్ అవుతుందని తెలిసి కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా చెప్పడం జరిగింది. అయినా కూడా అందరూ మీరు వచ్చేస్తారు తొందరగా కాబట్టి వెయిట్ చేస్తామని చెప్పి మా నాయకులు చెప్పడం, అదే మీడియా సోదరులు కూడా కొంతమంది ఉంటామని చెప్పడం, ఇంతసేపు ఉండటం నిజంగా చాలా సంతోషం. ఈరోజు ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ని అరేంజ్ చేయడానికి కారణం మా ప్రియతమ నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు 4వ తేదీ, అంటే పోయిన సంవత్సరం అదే తేదీన మన ఎలక్షన్ రిజల్ట్ కూడా రావడం జరిగింది. అంటే ప్రజల తీర్పు వచ్చి కరెక్ట్గా 1 ఇయర్ అయిన సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్లో అనేక హామీలు ఇవ్వడం జరిగింది. సూపర్ 6 అని, సూపర్ 7 అని, ఇంకా ఏవేవో వాగ్దానాలు చేయటం, వాటన్నిటినీ కూడా నెరవేర్చకుండా రాష్ట్రంలో ఏ విధంగా ప్రజలని ముఖ్యంగా మోసం చేశాడో, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు 2019లో అనేక హామీలు ఇవ్వడం జరిగింది. ఇచ్చిన హామీలే కాకుండా ఇవ్వనివి కూడా ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు నెరవేరిస్తే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో ఒక విధంగా అధికారంలోకి రాకుండా చేయాలని కూటమి ఒకటి ఏర్పాటు చేసి అటు బీజేపీ అయితేనేమి, తెలుగుదేశం, జనసేన ఇవన్నీ కూడా ఒక్కటై జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించేదానికి అనేక హామీలు ఇవ్వటం జరిగింది. కానీ ఈరోజు ఏ విధంగా వారిని మోసం చేశాడో ప్రజలని మనకు అర్థమవుతా ఉంది. ఏదేదో కారణాలు చెప్తారు, ఆర్థిక పరిస్థితి బాగలేదను, లేదా వైఎస్ఆర్సీపీ విధ్వంసం చేసిందంట. అంటే ఈ విధంగా వారు కారణాలు కుంటి సాకులు చెప్పుతూ మోసం చేసింది. కాబట్టి 4వ తేదీన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రమంతటా కూడా పిలుపు ఇవ్వడం జరిగింది మా నాయకుడు. ఆ దినాన్ని వెన్నుపోటు దినంగా, అంటే ప్రజలకి వెన్నుపోటు చంద్రబాబు నాయుడు గారు ఇస్తానని చెప్పి ఇవ్వలేదు కాబట్టి, వెన్నుపోటు పొడిచాడు కాబట్టి ఆ దినాన్ని వెన్నుపోటు దినంగా జరపాలని చెప్పి మా నాయకుడు నిర్ణయించి రాష్ట్రమంతటా కూడా నిరసనలు తెలియజేయాలని చెప్పడం జరిగింది. అందుకే మేమంతా కూడా పిలుపునిస్తున్నాం, ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్త అందరూ కూడా బయటికి రావాలి. ఈ కార్యక్రమంలో మన నిరసనని తెలియచేయాలి. ముఖ్యంగా ఎవరైతే మోసపోయారో ప్రజలంతా కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాలని కూడా నేను మనసారా కోరుతున్నాను. అంతేకాకుండా రాష్ట్రంలో అరాచక పాలన ఏ విధంగా జరుగుతుందో, రెడ్ బుక్ రాజ్యాంగం ఏ విధంగా జరుగుతూ ఉందో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ విధంగా అధికారులని, ముఖ్యంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ అయితేనేమి, పోలీసు డిపార్ట్మెంట్ అయితేనేమి, ఆ అధికారులను కూడా ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీదకి ఉసికొలిపి ఏ విధంగా ఇబ్బందులు చేస్తున్నారో వీటన్నిటికీ కూడా నిరసనగా రేపు 4వ తారీఖు జరగబోయే ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా వచ్చి మన కావలి నియోజకవర్గంలో పార్టిసిపేట్ చేసి మన యొక్క నిరసనని తెలియజేయాలని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ఆల్రెడీ డిఎస్పీ గారికి మేము లెటర్ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా సిఐ గారికి కూడా లెటర్స్ ఇవ్వటం జరిగింది. వారు స్వీకరించలేదు, పర్మిషన్ ఇవ్వలేదు. నిజంగా ఈరోజు పేద ప్రజల కోసం స్వయంగా అనగదొక్కాలా, ప్రజల కోసం పోరాడే పార్టీలని అనగదొక్కేదానికి ఈ దుర్మార్గపు ప్రభుత్వం ఏ విధంగా పోలీసు డిపార్ట్మెంట్ని కూడా ఉపయోగిస్తుందో చూస్తే అర్థమవుతా ఉంది. ఇది ప్రజాస్వామ్యంలో సరైన పద్ధతి కాదని కూడా మేము తెలియజేస్తాం. ఎందుకంటే ప్రజాస్వామ్య దేశంలో ఎవరైనా సరే నిరసనను తెలియజేసేదానికి ప్రజల కోసం ఎప్పుడు అవకాశం ఉంటుంది. అటువంటి నిరసనను కూడా తెలియజేసేదానికి అవకాశం ఇవ్వకుండా ఒక నియంత పాలనగా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా చేస్తా ఉన్నాడో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు ప్రజలందరికీ కూడా అర్థమవుతా ఉంది ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు మోసం చేశాడు, ఏ విధంగా ఇబ్బంది పెడతా ఉన్నాడు. ఆఖరికి ఈరోజు 1వ తారీఖు నుంచి రేషన్ ఇస్తే ముసలివారు, అదేవిధంగా వికలాంగులు రేషన్ కోసం పోయి అక్కడ పడిగాపులు కాస్తూ ఏ విధంగా కిలోమీటర్లు కిలోమీటర్లు నడిచి తెచ్చుకుంటున్నారో చూస్తూ ఉంటే అర్థమవుతోంది గత పాలన ఏ విధంగా ఉంది, ఈరోజు పాలన ఏ విధంగా ఉంది. కాబట్టి అందుకు నిరసనగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేసాం. రేపు తెలుగుదేశం సంబంధించిన నాయకులు కూడా ప్రెస్ మీట్ ఏర్పాటు చేస్తామని చెప్పున్నారు. మీటింగ్ కూడా అరేంజ్ చేస్తున్నారు. తప్పకుండా అది అయినాక వారు అడిగే దేనికైనా మేము రిటర్న్ చెప్పేదానికి, దానికి ఆన్సర్ చెప్పేదానికి సన్నద్ధంగా ఉంటాం. వారు చేస్తున్న అన్యాయాన్ని ఎత్తి చూపుతాం అని కూడా ఈరోజు తెలియజేస్తూ, రేపు వాళ్ళ ప్రెస్ మీట్, వాళ్ళ మీటింగు అయిపోయినాక తప్పకుండా మేము కూడా టైం మీకు తెలియజేసి మీటింగు పెడతామని కూడా తెలియజేస్తూ, ఈరోజు ఇంతసేపు మేమంతా కూడా ఇక్కడ ఉన్నందుకు మా నాయకుడికి మీకు అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ వెన్నుపోటు కార్యక్రమానికి సంబంధించిన మన పోస్టర్స్ని కూడా రిలీజ్ చేసేదానికి మేము సన్నద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, ఆ పోస్టర్ని ఈరోజు మన కావలి నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మా కాన్స్టిట్యున్సీలో కూడా విడుదల చేస్తున్నాం.